ap assembly సమావేశాలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా మూడు కీలక బిల్లులను ప్రవేశపెట్టింది ప్రభుత్వం. అలాగే వైజాగ్ మెట్రో రైలుపై కీలక ప్రకటన చేసింది. మరోవైపు శాసన మండలిలో బడ్జెట్పై వాడి వేడి చర్చ జరిగింది. బడ్జెట్లో సూపర్ సిక్స్ పథకాల అమలుకు నిధులు కేటాయించలేదని, కనీసం స్పష్టత కూడా ఇవ్వలేదని వైసీపీ ఎమ్మెల్సీలు ఆరోపించారు. బడ్జెట్లో సూపర్ సిక్స్ పథకాల అమలుకు నిధులు కేటాయించలేదని, కనీసం స్పష్టత కూడా ఇవ్వలేదని వైసీపీ ఎమ్మెల్సీలు ఆరోపించారు. ప్రభుత్వం నుండి సరైన సమాధానం రాకపోవడంతో వాకౌట్ చేశారు.
ap assemblyలో మూడు బిల్లులను ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు, ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు బిల్లులను మంత్రి నారాయణ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. అలాగే ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల బిల్లు రెండు వేల ఇరవై నాలుగును అసెంబ్లీలో మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టారు. ఇక ప్రశ్నోత్తరాల సెషన్ సందర్భంగా చింతలపూడి ఎత్తిపోతల పథకం, గ్రామ వార్డు మహిళల సంరక్షణ కార్యదర్శులు, విశాఖలో మెట్రో రైలు నిర్మాణం, ఇరిగేషన్ కాలువల ఆధునీకరణ, రాష్ట్రంలో జాతీయ విద్యా సంస్థలు, ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఖాళీల భర్తీ వంటి అంశాలపై చర్చ జరిగింది. ఇక ప్రశ్నోత్తరాల సందర్భంగా గత వైసీపీ పాలనపై మండిపడ్డారు మంత్రి నారా లోకేష్. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య సీఎం చంద్రబాబు అభివృద్ధి వికేంద్రీకరణకు ప్రాధాన్యమిచ్చారని ఆయన స్పష్టం చేశారు. ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన సెక్టర్ వైజ్ ఫోకస్ పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని గుర్తు చేశారు. అనంతపురం జిల్లాకు కియా తెచ్చారని, చిత్తూరులో ఎలక్ట్రానిక్స్, నెల్లూరులో విండ్ టర్బైన్, కర్నూలులో రెన్యూవబుల్ ఎనర్జీ పరిశ్రమలకు ప్రాధాన్యమిచ్చారన్నారు. ఉభయ గోదావరి జిల్లాల్లో aqua, Uttarandhra I T, medical device, pharma పరిశ్రమలను ప్రోత్సహించారని తెలిపారు. అభివృద్ధి వికేంద్రీకరణ అంటే ఇదేనని, ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కట్టుకోవడం కాదని పరోక్షంగా జగన్ను ఉద్దేశించి లోకేష్ విమర్శించారు.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా రాజధాని ఒకటే ఉంటుంది, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుతుందని ఆనాడు చెప్తాం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా ఆనాడు ఉమ్మడి జిల్లాలకి ఒక్కొక్క జిల్లాలకి ఒక్కొక్క సెక్టర్ ఫోకస్ అనేది ఇస్తాం జరిగింది అధ్యక్ష. ఒకసారి మనం చూస్తే కరువు ప్రాంతమైన అనంతపురానికి కియా మోటార్స్ తీసుకొచ్చారు, కర్నూలుకి అనేక రెన్యూబుల్ ఎనర్జీ సంస్థలు తీసుకొచ్చారు, చిత్తూరు కడపకి ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థలు తీసుకొచ్చారు. ఇంకో పక్కన నెల్లూరులో కూడా చూస్తే మన విండ్ టర్బైన్ మ్యానుఫ్యాక్చరింగ్ కానివ్వండి, సెల్ ఫోన్ తయారు చేసే సంస్థ సంస్థలు కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకొస్తాం జరిగింది. ఇంకో పక్కన ఉభయ గోదావరి జిల్లాలు కూడా పెద్ద ఎత్తున ఆనాడు ఆక్వాని కూడా ప్రోత్సహిస్తాం జరిగింది. ఇంకా ఉత్తరాంధ్రకు వచ్చే గల ఐటీని, మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్, ఫార్మా అని చాలా స్పష్టమైన కార్యాచరణ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు నియమించడం జరిగింది.
విశాఖ మెట్రో రైలు ప్రాజెక్టుపై సమగ్ర రవాణా ప్రణాళిక సిద్ధం చేశామన్నారు మంత్రి నారాయణ. ఏపీ శాసనసభలో ప్రశ్నోత్తరాల్లో విశాఖ మెట్రో రైలు ప్రాజెక్టుపై మంత్రి నారాయణ సమాధానమిచ్చారు. సమగ్ర రవాణా ప్రణాళికను ఇప్పటికే కేంద్రానికి పంపామన్నారు. కేంద్రం నుంచి అనుమతులు రాగానే ప్రాజెక్టు పనులు ప్రారంభిస్తామని చెప్పారు. మెట్రో రైలు రాకుండా గత ప్రభుత్వం కక్షపూరితంగా పక్కన పెట్టేసిందని ఆరోపించారు. మెట్రో ప్రాజెక్టుపై స్వయంగా కేంద్ర మంత్రిని కలిశామన్నారు నారాయణ.
రెండు వేల పదిహేడులో Government of India new metro పాలసీని తీసుకొచ్చింది అధ్యక్ష. దాని ప్రకారం మళ్ళీ అప్లై చేయమని యాక్చువల్గా ఆ రోజు మనకు చెప్పడం జరిగింది. అయితే ఢిల్లీ మెట్రో రైల్ కార్పొరేషన్ వాళ్ళు విశాఖపట్నానికి విజయవాడకి మెట్రో రైలు చాలని వాళ్ళు చెప్పటం, దానికి సంబంధించి యాక్చువల్గా డిపిఆర్ యాక్చువల్గా చేసి ఇవ్వటం జరిగింది అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఆ టెండర్లు క్యాన్సిల్ చేసింది అధ్యక్ష. అదే ఆ టెండర్ కానీ కంటిన్యూ చేస్తుంటే వరకు విశాఖపట్నానికి విజయవాడకి మెట్రో రైలు వచ్చిండేది. అయితే వాళ్ళు చేసిన తప్పు వల్ల, అంటే వాళ్ళు భోగాపురం వరకు ఎక్స్టెండ్ చేయండి అని చెప్పి ఒక సాకు పెట్టి ఆ టెండర్లు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో మనం ఫైనలైజ్ చేయబోయే టెండర్స్ వాళ్ళు యాక్చువల్గా క్యాన్సిల్ చేశారు అధ్యక్ష.
ఏపీ శాసనసభలో విజయనగరంలో డయేరియాపై వాడివేడి చర్చ జరిగింది. డయేరియాతో ఎవరూ చనిపోలేదన్న మంత్రి సత్యకుమార్ సమాధానంపై వైసీపీ ఎమ్మెల్సీ బొత్స ఫైర్ అయ్యారు. డిప్యూటీ సీఎం వచ్చి గ్రామంలో సమావేశం పెట్టారని, పది మంది చనిపోయారని పవన్ తన సొంత డబ్బు ఇచ్చారని చెప్పారు. డిప్యూటీ సీఎం డబ్బు ఇచ్చినా మంత్రి ఒప్పుకోవట్లేదన్నారు బొత్స సత్యనారాయణ.
త్వరలో జరిగిన ఇన్సిడెంట్లో అతిసారం వల్ల ఎవరూ చనిపోలేదా అనేది మరి మంత్రి గారి ముందు ఫస్ట్ దాన్ని రీకన్సిడర్ చేయవలసిన కోరుతాను. కానీ ఏడు గ్రామాలు జరిగింది అధ్యక్ష. అది పెనుబర్తి, తెట్టంగి, కోటగండేడు, గొర్రెల, నాగల్వలస, గోసాడ, జగన్నాథపురం. మొత్తం అందరూ కలిపి రెండు వందల రెండు మంది అక్కడ జరిగిన వాళ్ళందరికీ డిసీజ్ వల్ల వాళ్ళని వివిధ వివిధ హాస్పిటల్ నుంచి డాక్టర్లు అందరూ చేర్చడం జరిగింది అధ్యక్ష. సాక్షాత్తు డైరెక్టర్ మెడికల్ ఎడ్యుకేషన్ కూడా ఆడికి వచ్చి, మెడికల్ అండ్ హెల్త్ కూడా వచ్చి పర్యవేక్షించారు అధ్యక్ష. అందరూ కూడా ఈ డయేరియా వల్ల చనిపోయింది అంటే స్టేట్ ఫస్ట్ కోసం నో అని చెప్పి ఉత్తరం కాదని చెప్పడం అనేది ఇది కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి అధ్యక్ష.
అయితే బొత్స వ్యాఖ్యలకు మంత్రి అచ్చెన్నాయుడు కౌంటర్ ఇచ్చారు. గత ఐదేళ్ల వైసీపీ హయాంలో వాటర్ ట్యాంకులలో పిడికెడు బ్లీచింగ్ కూడా వేసిన సందర్భాలు లేవని ఎద్దేవా చేశారు. పంచాయతీలకు వైసీపీ ప్రభుత్వం పైసా నిధులు కూడా కేటాయించలేదన్నారు. ఇక కేంద్రం ఇచ్చిన వాటిని కూడా దారి మళ్లించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక నాలుగు వేల కోట్ల రూపాయలతో పంచాయతీలను బలోపేతం చేసే చర్యలు చేపట్టిందన్నారు. గొల్ల ప్రాంతానికి ఇన్నాళ్లు ప్రాతినిధ్యం వహిస్తున్నందున తన వల్ల కూడా ఇది జరిగిందని ఒప్పుకోవాలని బొత్స సత్యనారాయణకు అచ్చెన్నాయుడు హితవు పలికారు.
ముందు ఒక పారిశుద్ధ్యం మీద ఒక డ్రైవ్ ఇచ్చాం అధ్యక్ష. నెల రోజుల్లో మొత్తం కాలువలన్నీ క్లియర్ చేయమని చెప్పాం. ఏవైతే ట్యాంకులు ఉన్నాయో క్లియర్ చేయమని చెప్పాం. ఇవన్నీ చేస్తుంటే ఈరోజు ఎక్స్గ్రేషియా అడుగుతున్నారు అధ్యక్ష. ఏ స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడే ప్రభుత్వం ఏర్పడిందా? గతంలో ప్రభుత్వాలు లేవా? దేని దేనికి ఎక్స్గ్రేషియా ఇస్తున్నారు మీకు తెలీదా? ఎక్కడైనా డయేరియాతో చనిపోతే గత ప్రభుత్వాలు మీరు ఐదు సంవత్సరాలు ఎవరికైనా ఒక పైసా ఇచ్చారా? ఆ ప్రావిజన్ ఉందా? ఆ ప్రావిజన్ ఉంటే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. అది రాకుండా అడ్డు పెట్టాలి. భవిష్యత్తులో స్వచ్ఛమైన మంచినీరు ఇవ్వాలి. దానికి కూడా మీరు ప్రజాప్రతినిధులుగా బాధ్యత వహించాలి. ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి. వ్యక్తిగత మరుగుదొడ్లు కట్టాలి. ఇవన్నీ చేస్తే తప్ప దీన్ని అరికట్టలేం.
మొత్తానికి అసెంబ్లీకి వైసీపీ ఎమ్మెల్యేలు హాజరు కాకపోవడంతో సభ సైలెంట్గా సాగిపోయింది. అయితే మండలిలో వైసీపీ ఎమ్మెల్సీలు పలు అంశాలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. గొర్రెలలో డయేరియా అంశంతో పాటు పలు అంశాలపై వాడివేడి చర్చ జరిగింది.